ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. చాలామంది ఊర్లలోకి వెళ్ళి వచ్చి బాక్స్ తెచ్చుకొని ఆడ కడుక్కుంటానికి నీళ్లు ఉండవు. ఎంత దరిద్రం అంటే ఏ లైబ్రరీలో కూడా కనీసం వాష్రూములు కనీసం అమ్మాయిలు పోవడానికి భయపడే పరిస్థితి ఉంది. దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. అన్ని లైబ్రరీలు బాగు చేయాలి ఫస్ట్. ఆ రియాజ్ అనే వ్యక్తి లైబ్రరీ అధ్యక్షుడు ఏంటి కానీ ఎన్నడూ సమస్యల మీద ఒక్కరోజు మాట్లాడలే. ఇది ఎందుకంటే లైబ్రరీలో మీటింగ్ పెట్టారు. నిన్న మీరు వచ్చిన తెల్లారి హెచ్చరిక బోర్డులు పెట్టారు. సరే మీరు చెప్పిరా, ప్రభుత్వం చెప్పిందా, ఎవరు చెప్పిరో కానీ హెచ్చరిక బోర్డులు తీసేయడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే మనకు గ్రంథాలయాలే ఉద్యమ కేంద్రాలు. తెలంగాణ సాయుధ పోరాటం అక్కడికి వెళ్ళి పుట్టింది, 69 ఉద్యమం లైబ్రరీకి వెళ్ళి పుట్టింది, 52 ఉద్యమం సిటీ కాలేజీలో పుట్టింది. 2000 తర్వాత కేసీఆర్ పడుకున్న కేసీఆర్ నిలబెట్టి కుసబెట్టింది కూడా ఆర్ట్స్ కాలేజీ. మరి ఆర్ట్స్ కాలేజీ ముందు ఇనుప కంచెలు ఎందుకు మరి చెప్పండి మీరు? ఆర్ట్స్ కాలేజీ ముందు ఇనుప కంచెలు వేశారు. ఇవాళ ఇనుప కంచెలు అవసరమా? మరి తీపిచ్చే ప్రయత్నం చేయమని చెప్తున్నా. ఈ ప్రధాన సమస్యలు. ఇంకోటి ఏంటంటే అసలు మీ ప్రభుత్వం కాడ ఉద్యోగాల లెక్కలు ఉన్నాయా లేవా? ఫస్ట్ ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాల ప్రకటన వచ్చింది. మరి ఏ లెక్కలు లేకుండా మీరు ఎట్లా మేనిఫెస్టో ఎట్లా ఇచ్చారు? మేనిఫెస్టో గంగలో కలిసింది. డిసెంబర్ 9లోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సోమాజీ ప్రెస్ క్లబ్లో మీరు మేనిఫెస్టో చాలా నీట్గా రాశారు కదా. మీకు భగవద్గీతలాగా పాటిస్తారా? మీరు దాన్ని తీర్చి పక్కన పెట్టడానికి మేనిఫెస్టో ఇచ్చారా? మేనిఫెస్టో ఒకసారి చూపెట్టండి. దాంట్లో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంటారు. కనీసము మీ నాయకులు మాట్లాడేటప్పుడు అసలు ఆ మేనిఫెస్టో చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీరు మొన్న ఇచ్చిన ఒక వీడియోలో కూడా అదే సమాచారం దొర్లింది. నేను ఇప్పుడు వస్తేప్పుడు వీడియో చూస్తే దాంట్లో మీరు 2 సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పలేదని మీరే చెప్పారు. ఎందుకంటే కనీసము మేనిఫెస్టో చూసుకొని మాట్లాడాలని క్లారిటీ చెప్తున్నా. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, ఉండే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా. అంటే ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఇప్పటికీ మూడు పంచాయతీలు పెట్టారు. ఒకటే మేనిఫెస్టోకు మోసపోయి నిరుద్యోగులు. నేను 13 నియోజకవర్గాలు తిరిగిన, సొంతంగా కారు వేసుకొని 3000 కిలోమీటర్లు. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాంగ్రెస్కే పార్టీకే ఓటేయాలి. ఎందుకు ఓటేయాలంటే బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. ఈ ప్రతిపక్షంలో ఉందంటే కాంగ్రెసే గెలవాలా, ఖచ్చితంగా ఓటేయాలని బరాబర్ చెప్పినా నేను మహబూబ్ నగర్ జిల్లా మొత్తం తిరిగి వచ్చిన మీ ఏఏసీ తరపున. నాకు ఆ బిడ్డలు, నేను ఇంకో జర్నలిస్టు ముగ్గురం కలిసి ఒక్కొక్క జిల్లాలు పంచుకొని ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉన్నదో ఆ నియోజకవర్గాలు మాకు ఇచ్చారు. అవన్నీ కూడా తిరిగి వచ్చినాం. 2 లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టో పెట్టారు, అద్భుతంగా పెట్టారు. ఏమని పెట్టారు? ఏప్రిల్లో ఫస్ట్ ఫేజు, నవంబర్లో సెకండ్ ఫేజు. ఎటుపోయినా ఫేజులన్నీ మరి ఒక్క ఫేజ్ రాలేదు ఇంతవరకు. ఫేజ్ 1 పోయింది, ఫేజ్ 2 పోయింది. సార్ అదన్నా సరే, ఎన్నికల మేనిఫెస్టో అంటే మీకు అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలు లెక్కలు లేవని అనుకుందాం. మరి నిండు అసెంబ్లీ సాక్షిగా 119 ఎమ్మెల్యేల సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మొదటిసారిగా జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. మరి అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయాలి కదా, అది పోయింది. మళ్ళీ రెండోసారి మళ్ళీ అసెంబ్లీ మళ్ళీ జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎన్నిసార్లు మేనిఫెస్టోలు ఇస్తారు, ఎన్నిసార్లు జాబ్ క్యాలెండర్లు ఇస్తారు, అసలు ఉద్యోగాలు ఇస్తారా ఇయ్యరా? ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను 2 సార్లు అంగస్ట్రైక్ చేసిన, 2 సార్లు అంగస్ట్రైక్ చేసిన. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే. ఓన్లీ 5,000 ఇచ్చారండి. 5,089 ఉద్యోగాలు డిఎస్సికి యాడ్ చేశారు. అది మీరు ఇచ్చిన నోటిఫికేషన్ కాదు, యాడ్కు ఉద్యోగాలు పెంచిన వాటికి మాత్రమే మీ లెక్క. ఎందుకంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీరు ఇవ్వలేదు, ఎగ్జాము మీరు పెట్టలేదు, గ్రౌండు మీరు పెట్టలేదు, ఏది పెట్టకుండా ఉద్యోగాలు మీ ఎట్టయితాయి? నియామక పత్రాలు మాత్రమే ఇచ్చేస్తే ఉద్యోగాలు మీ అకౌంట్లో పడతాయా? లేదు. మీ ఉద్యోగాలు మీరు చెప్తున్నారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలే మేము ఇస్తున్నామని చెప్పిరా మీరేమన్నా? చెప్పలే కదా. వాళ్ళు ఇస్తున్న ఉద్యోగాలు మేము కల్పిస్తామని ఎక్కడ చెప్పలే. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మీ అకౌంట్లో వేసుకున్నారు. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే, ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే, గ్రౌండ్ పెట్టింది గత గవర్నమెంటే, పత్రాలు మాత్రమే ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. రెండో అంశం, గురుకులాలు 9,000 ఉద్యోగాలు వేశారు. 9,000 ఉద్యోగాల సంబంధించి ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే, నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే, రిజల్ట్ ఇచ్చింది గత గవర్నమెంటే, కేవలం పత్రాలు ఇచ్చారు. ఆ పత్రాలు కూడా మీరు పార్లమెంట్ ఎన్నికల కోసం డిఎల్ ఇచ్చిన తర్వాత జేఎల్, జేఎల్ ఇచ్చిన తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ, ఇట్లా పైకి వెళ్ళి ఇవ్వాలా. కానీ మధ్యలో పీజీటీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే డిఎల్కి డెమో పెట్టాలి, దానికి ఇంటర్వ్యూ ఉంటుంది. జేఎల్కు డెమో ఉంటే ఇంటర్వ్యూ ఉంటుంది. అవి పెడతా ఇంకో నెల రోజులు పడుతుంది. నెల రోజుల్లోగా మీ ఉద్యోగ పత్రాలు ఇవ్వాలి కదా. అంటే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు కోసమే, మేము ఉద్యోగాలు ఇచ్చి చెప్పుకోవడం కోసమే మీరు వాళ్ళ గురుకులాలలో 2,500 ఉద్యోగాలు మిగిల్చుకున్నారు. ఇవాళ 2,500 ఉద్యోగాలు మిగిలిపోయినాయి. 2,500 కుటుంబాలు వాళ్ళని మీరు సర్వనాశనం చేసి పడేశారు. ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి రాసిరు, 1:2 లిస్ట్లో ఉన్నారు, పత్రాలు ఇచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కానీ ఉద్యోగాలు మాత్రం రోడ్డు మీద ఇందిరా పార్క్ కాడ 5 సార్లు ధర్నా పెట్టిరు. రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడి కూడా 10 సార్లు ముట్టడి చేసిరు. అయినా కూడా వాళ్ళ గోస ఇంతవరకు పట్టించుకున్నోడే లేడు. ఎస్ఐ కానిస్టేబుల్ 3,500 ఉద్యోగాలు మిగిలిపోయినాయి. గ్రూప్ 4లో 3,500 ఉద్యోగాలు మిగిలిపోయినాయి. మీరు ఇచ్చిన 60,000 ఉద్యోగాలు అని చెప్తారు కదా, మీరు 60,000 ఉద్యోగాలు ఇవ్వలే, 10,000 ఉద్యోగాలు మిగిల్చుకున్నారు మీరు. వాస్తవంగా చెప్పండి.
10,000 ఉద్యోగాలు మిగిల్చుకున్నారు, కొత్త ఇవ్వాల. సర్టిఫికెట్లు ఇచ్చేసి పత్రాల సీఎం అంటే ఎట్లయితే చెప్పండి మీరు. రేవంత్ రెడ్డి గారిని మేము ప్రెస్ క్లబ్లలో మాట్లాడి, ఆడ మాట్లాడి, ఈడ మాట్లాడి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవాళ పత్రాల సీఎం అయిపోయింది రేవంత్ రెడ్డి గారు. మీ గౌరవ భావంతో మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవాళ అందరికంటే మోసపోయినోడు ఎవడంటే నిరుద్యోగి. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, మీ గవర్నమెంట్ కావచ్చు, ఏ గవర్నమెంట్ అయినా మోసపోయింది మాత్రం నిరుద్యోగం మోసపోతున్నాడు. మరి ఎన్ని రోజులు మా బతుకులు ఇట్లా? మరి దీని పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటంటే నేను కొన్ని సూచనలు చేస్తాను, మీకు ఇంప్లిమెంట్ అయితే చేతనైతే చేయండి, లేకపోతే లేదు. ఫస్ట్ ఇవాళ తెలంగాణలో నాన్ ముల్కీ గో బ్యాక్ మూమెంట్ మళ్ళీసారి రావాలా, అది 100% అవసరం. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ అనే మహానగరంలో 70% ఉద్యోగాలు నాన్ లోకల్ చేతులు ఉన్నాయి, 70% ప్రైవేట్ ఉద్యోగాలు, వాళ్ళ మొత్తం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మొత్తం ఆంధ్రుల చేతులు ఉన్నాయి. కింది స్థాయి ఉద్యోగాలు ఏమో యూపీ, బీహార్ అండ్ వీళ్ళు చేస్తున్నారు. కింది స్థాయి వాళ్ళు తీసుకుంటూ పైసలు తీసుకుంటూ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఇక్కడ హైదరాబాదులో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని నాన్ లోకల్ చేతులలో ఉన్నాయి. ఆ నాన్ లోకల్ని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ 90% ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో స్థానికులకు ఇస్తామని పక్క గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చట్టం చేసింది. మన దగ్గర కూడా చట్టం చేయాలా, దాన్ని అమలు చేయాలి. చట్టం చేస్తే సరిపోదు, ఇంప్లిమెంట్ చేయాలి. చేస్తే ఈ ప్రభుత్వ ఉద్యోగాల పైన ఒత్తిడి తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే ఇవాళ బీటెక్ చేసినోడు, ఎంటెక్ చేసిన వాళ్ళు 20,000 రూపాయలు జీతం రావట్లేదు. ఇవాళ నా దగ్గర ఒక క్యాండిడేట్ వచ్చిండు, వాళ్ళ మిస్సెస్ నా దగ్గర జాయిన్ చేయడానికి వచ్చిండు. ఆయన మేస్త్రి పని చేస్తున్నాడు, రోజంతా కూలి అంటే 1200, నెల రోజుల పాటు చేస్తే అతనికి వచ్చేది 36,000 రూపాయలు వస్తున్నాయి ఒక మేస్త్రి పని చేసే వ్యక్తికి. కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకు, బీటెక్ చేసిన వాళ్ళకు 20,000 రూపాయల జీతం కూడా దొరకట్లేదు. ఇవాళ బీటెక్ కాలేజీలు నుండి సర్టిఫికెట్లు ఇచ్చే కాలేజీలు మాత్రమే. ఇవాళ డిగ్రీ స్థాయిలో, బీటెక్ స్థాయిలో కేవలం సర్టిఫికెట్లు ఇచ్చే ఒక యంత్రాలుగా తయారు చేస్తున్నాయి. బయటికి వెళ్తే వాడు చక్కగా ఒక పేజీలో సొంత బయోడేటా కూడా రాయలేని పరిస్థితులు ఉంటున్నాడు. ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు రావాలా. ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లిస్తారో చెప్పేటి ఒక కమిషన్ ఏర్పాటు చేయండి. ఈ 2 లక్షల ఉద్యోగాలు పంచాయతీ కాదు, మొత్తంగా ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకి హైదరాబాదులో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే సత్తా మన హైదరాబాద్కు ఉంది, కానీ మనకి ఇవ్వట్లేరు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే చంద్రబాబు గారి యొక్క ప్రియ శిష్యుడు, ఆయనకు రాష్ట్రాన్ని మొత్తం అమ్మేస్తున్నటువంటి అపవాదు మీరు మూటగట్టుకుంటున్నారు, అపవాదు ఉన్నది కూడా. మరి అపవాదు పోవాలంటే మీరు ఖచ్చితంగా స్థానికులకే 90%, తెలంగాణ బిడ్డలకే 90% ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు క్రియాశీలక పాత్ర పోషించాలా. అవసరమైతే ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ కేంద్రంగా నాన్ముల్కి గోబాక్ ఉద్యమం మీరు సిద్ధం చేయడానికి మీరు రెడీ అవుతాం.
ఇంకోటి ఏంటంటే ఇవాళ 10,954 ఉద్యోగాలు విఆర్ఓలు ఇచ్చారు, జీపీఓలు ఇచ్చారు. ఇలా జీపీఓలలో పాతోలు తీసుకుంటే 3,450 మొదటి దఫాలో క్వాలిఫై అయ్యారు. నిన్న రెండో దఫాలో 2,450 మంది అప్లై చేసుకున్నారు. దాంట్లో 1,700 మాత్రం అటెండ్ అయ్యారు. మొత్తంగా 5,000 ఉద్యోగాల కంటే ఎక్కువ పోవు. పాత విఆర్ఓలకు అసలు ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే మీరు కొత్త వ్యవస్థ చేస్తున్నారు. జీపీఓ అనే కొత్త వ్యవస్థ తీసుకొచ్చి మళ్ళీ పాత వాళ్ళు ఎందుకు? మళ్ళీ పాత వాళ్ళకి ఆల్రెడీ ఉద్యోగం ఉంది కదా, ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇచ్చి కూడా రేపు అవి కూడా మీరు 5,000 లెక్కలు కౌంట్ వేసుకుంటారు. వీళ్ళు ఇచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చి కూడా మా 5,000 కూడా మేము ఇచ్చినామని కౌంట్ వేసుకునే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. అది మీరే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మేము ముందు మాట్లాడుతున్నాం. మీరు MLC కాబట్టి మీరు ఏమైనా చర్చల ప్రతినిధిగా ఉండడం మాత్రం తప్ప మీరు ఎందుకంటే ఇంప్లిమెంట్ చేయడం అనేది సాధ్యం కాదు ఒక MLCగా. కాబట్టి మేము ఏమంటున్నామంటే మేము ఒక 10,000 మంది ఒక దగ్గర కూర్చుంటాం, దానికి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టండి, ఇందిరా పార్క్ అని పెడతాం. ఒక 5,000 మంది వస్తాం, 10,000 మంది వస్తాం. మా బాధ వినాలా. ఒక రోజు మొత్తం అంటే 20 నెలల కాలంలో నిరుద్యోగుల గురించి మాట్లాడడానికి రేవంత్ రెడ్డికి ఒక్కరోజు టైం దొరకలేదా? ఎందుకు నిరుద్యోగులు అంటే నిరుద్యోగులు తక్కువ లేరండి. వాళ్ళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు 30 లక్షల మంది, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు మరొక 30 లక్షల మంది, 60 లక్షల మంది ఉన్నారు తెలంగాణలో. ఇవాళ డిగ్రీ పూర్తయిన వాళ్ళు దాదాపుగా 60 లక్షల మంది ఉన్నారు. 60 లక్షల కుటుంబాలు ఇవి. 60 లక్షల కుటుంబాలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారికి ఒక్క రోజున ఎందుకు టైం దొరకలేదు? ఖచ్చితంగా ఆగస్టు నెలలో నిరుద్యోగులతో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టాలా, మా బాధలను వినాలి, ఖచ్చితంగా వినాలా, వింటేనే సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ రంగంలో డిగ్రీ అయిపోయిన వాడు, బీటెక్ అయిపోయిన వాడికి ఇవాళ 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాలలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టాలి. 33 జిల్లాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టి బలవంతంగా ట్రైనింగ్ ఇవ్వాలి వాడికి, బలవంతంగా కూర్చోబెట్టి రాకపోతే ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్పాలా, టెక్నికల్ కోర్సులు ఏముంటే అవన్నీ నేర్పాలా. ఇప్పుడు నారాయణ చైతన్యుడు రోజు పొద్దుగాల 8 గంటల నుంచి నైట్ 8 దాకా కూర్చోబెడుతున్నాడు. మీరు కూడా అట్లా టెక్నికల్ స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేసి 6 నెలల పాటు కూర్చోబెట్టి మమ్మల్ని పోషిస్తూ మొత్తం ట్రైనింగ్ ఇవ్వండి. ఎందుకు తెలంగాణ బిడ్డలకు ఎందుకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావు? అందరికీ ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ బీటెక్ చేసిన వాడికి సబ్జెక్ట్ లేదు, కేవలం సర్టిఫికేట్ మాత్రమే ఉంది. ఈ ట్రైనింగ్ కాలేజీలు మొత్తంగా జిల్లాకు ఒకటి 33 జిల్లాలు ఏర్పాటు చేయండి. ఇవాళ ఇంతకుముందు చెప్పిన లెక్క ప్రకారం 10,954 ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి విఆర్ ఖచ్చితంగా రేపే స్థానిక సంస్థ ఎన్నికల లోపు ముందే జీపో నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మనదాకా గ్రూప్ 2 చదివారు, గ్రూప్ 3 చదివారు, ఎస్ఏ కానిస్టేబుల్ చదివిన వాళ్ళు అంటున్నారు. వాళ్ళందరికీ 6,000 ఉద్యోగాల్లో ఆల్రెడీ 70% ప్రిపరేషన్ అయిపోయింది. వాళ్ళకు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి 70% ప్రిపరేషన్ అయిపోయింది, ఇంకో 30% ప్రిపరేషన్ అయిపోతుంది. జీపీఏ ఉద్యోగాలు తక్షణమే రేపే అంటే రేపే విడుదల చేసే విధంగా మీరు కంపల్సరీగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ కాంగ్రెస్ వాళ్ళకు సబ్జెక్ట్ లేదంటే నేను సబ్జెక్ట్ చెప్తా మీకు.
నిరుద్యోగ అంశాలు ఏమున్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఏ టైంలో ఏమి ఇచ్చిర్రు, ఎంతమందికి ఇచ్చిర్రు, క్వాలిఫికేషన్ ఏంటి, దానికి కావాల్సిన అర్హతలు ఏంటి, మొత్తం లెక్కలు చెప్తాను నీకు. ఎందుకంటే నేను 2014లోనే నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్ నేను. మీరు అప్పుడు ఆర్టికల్ రాసినప్పుడు కూడా నేను సొంతంగా ఆర్టికల్ పెట్టినోని. నేను మీరు నల్గొండ జిల్లాకు వచ్చిన ప్రతిసారి నేను నమస్తే తెలంగాణలో ఫస్ట్ పేజీలో పెట్టినోని. ఎందుకంటే నాకు యూనివర్సిటీ అంటే అభిమానం, తెలంగాణ బిడ్డలంటే అభిమానం. యూనివర్సిటీకి వెళ్ళి ఎవరు వచ్చినా ఫస్ట్ పేజీలో పెట్టాను నేను, ఎవరు వచ్చినా ఫస్ట్ పేజీలో పెట్టిన. ఎందుకంటే ఉద్యమంలో ఉస్మానియాలో పిహెచ్ చేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఉద్యోగాలపైన మీరు చర్చకి ఏడబెట్టమన్నా నేను రెడీగా నేను వస్తాను. కాబట్టి ఖచ్చితంగా మొన్ననే మరి గ్రూప్ 2 మన దాకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఇంతవరకు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల. రేపంటారు మాపంటారు, వచ్చినప్పుడు ఒక లెక్క చెప్తారు, ఆ సీట్లకు పోయినాక మరొక లెక్క చెప్తారు. ఇవాళ బుర్రా వెంకటేశం గారు ఏమన్నారు, పైకెళ్ళి కింది చెప్తా ఉన్నారు. గ్రూప్ 2 అయిపోకముందే గ్రూప్ 3 మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొదలు పెట్టారు. మేము గట్టిగా డిమాండ్ చేస్తే మళ్ళీ గ్రూప్ 3 ఆపిరు, ఆపి కూడా నెల రోజులు అవుతుంది. ఎందుకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తలేరు? ఇంకా గ్రూప్ 2 ఆనే ఆపిరు, గ్రూప్ 3 ఆనే ఆపిరు, గ్రూప్ 1 కోర్టులో కేసు ఉంది. ఏమంటే బల్మూరి వెంకట్ కానీ, రియాజ్ కానీ, మానవతరాయి అండ్ ఇంకో లైన్ పేరు చనగాని దయాకర్, ఈ నలుగురే పదిసార్లు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తున్నారు. మీరు మాట్లాడకపోతే మాట్లాడకండి, అబద్ధాలు చెప్పకండి. రేపే ఇది వస్తుంది, ఎల్లుండి ఎందుకు రేపు? మీరు ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టోలో డిసెంబర్ 9లోకి ఇస్తామని చెప్పారు. డిసెంబర్ 9లోకి ఇస్తామని చెప్పి ఆల్రెడీ అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ త్వరలో పదవి ఎందుకు? మళ్ళీ ఎన్ని రోజుల పాటు జరుపుతారు? ఇంకా వీళ్ళు మాట్లాడొద్దని చెప్పండి, పార్టీ పరంగా ఆదేశాలు ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు తప్పుడు సమాచారం ఇస్తారు. కనీసం మరి ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు ఆ మేనిఫెస్టో చూడమని, జాబ్ క్యాలెండర్ చూసి ఎప్పుడు ఇస్తామని లెక్కలతో సహా చెప్పండి. ఒకళ్ళు 20,000 అంటారు, ఒకళ్ళు 30,000 అంటారు, ఒకరు 40,000 అంటారు, ఒకరు లక్ష అంటారు. అంటే కనీసం మంత్రులు కూడా అవగాహన ఉండదా? పొన్నం ప్రభాకర్ ఏమో 1,00,000 ఉద్యోగాలు అంటాడు, పొంగులేటి సుధాకర్ ఏమో 20,000 ఉద్యోగాలు అంటాడు. అంటే మంత్రులకు కూడా కనీసం మీ మేనిఫెస్టో మంత్రులను చదువుకురా లేదా? ఇంత ఘోరమైతే అంటే చెప్పండి నిరుద్యోగుల సమస్య. కానీ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి. మేము ఏమంటున్నామంటే రేపు మాపు 6,000 ఉద్యోగాలు 10,000 ఉద్యోగాలు ఇచ్చేస్తే వీళ్ళు నిమ్మలం పడితే అయిపోదు. ఎందుకంటే 30 లక్షల మంది మీరు ఇచ్చే ఉద్యోగాలు మహా అయితే ముస్లింకి ఒక 1,00,000 ఉద్యోగాలు ఇస్తారేమో నాకు తెలిసి గొప్పగా ఇస్తే. ఎందుకంటే మీరు ఇచ్చింది ఇప్పటికి 5,000, ఇంకా ఇస్తే ఇంకో 50,000 ఉద్యోగాలు ఇస్తారు, 60,000 ఉద్యోగాలు ఇస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారు నమ్మకం ఎవరికైనా ఉన్నదా? ఎక్కడన్నా ఉన్నదా? మరి ఏం చేద్దాం 2 లక్షల ఉద్యోగాల కోసం? మరి ఏం చేయమంటారు మీరు చెప్పండి అన్న. మీరు లీడరే, ఉద్యమ లీడరే కదా. 2 లక్షల ఉద్యోగాల కోసం మమ్మల్ని ఏం చేయమంటే అది చేస్తాం మేము.
మీరే మాట్లాడాలి, మీరే చెప్పాలి, అది వినటానికే నేను ఉన్నది. ఇప్పుడు
కాదన్నా, నువ్వు కూడా ఉద్యమకారుడు కదా.
ఉద్యమకారుని కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నా కదా, మీ తరపున కాకుండా మీది వినడమే నా బాధ్యత.
నేనేమంటున్నా అంటే మా 2 లక్షల ఉద్యోగాల కోసం మీరు ఆమరణ నిరాహార మొదలు పెట్టండి.
అది ఇవ్వనప్పుడు ప్లాన్ చేస్తా, కానీ నీ ఇప్పుడు నీదంతా నాకు ఎందుకంటే సమాచారం కావాలి కాబట్టి నువ్వు మొత్తం మాట్లాడు.
నేనేమంటున్నా అంటే మాకు 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? టైం బ్యాన్ పెట్టండి.
నేను మాట్లాడేటప్పుడు అదంతా చెప్తా, కానీ మీది మొత్తం మీ డేటా, మీరు మీ కడుపులో ఏముందో మొత్తం నాకు ఇచ్చేస్తే ఫస్ట్ నేను రాసుకోవాలి. ఏమేం సమస్యలు ఉన్నాయో మీరు ఆవేదనతో చెప్పినా, ఆక్రోశంతో చెప్పినా, కోపంతో చెప్పినా, ఎట్లా చెప్పినా నాకు కావాల్సింది సమాచారం కాబట్టి కూల్గా వింటా.
ఎందుకంటే
దీని తర్వాత నేనేం చేయాలనో ఒక 5 నిమిషాలు చెప్తా అంతే.
నేనేమంటున్నాంటే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసినంటే గెలవాలని చేసినా ఓడిపోవాలని చేసిన
డెఫినెట్గా నువ్వు చేసింది తెలుసు, బ్యాక్గ్రౌండ్ ఏం చేసిందో కూడా నాకు తెలుసు.
అన్నీ చేసినాం. మరి అన్నీ చేసినాక ఇవాళ విద్యార్థుల తరపున మాట్లాడుతున్నా నేను. ఇవాళ కాంగ్రెస్ తరపున ఇప్పుడు పోరాటం చేస్తున్నా, కొట్లాడుతున్నా. కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఎందుకు వచ్చింది మాకు?
కాదు, ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ ఉండి మాట్లాడు, ఫ్రంట్ ఎండ్ ఉండి ఇప్పుడు మాట్లాడే హక్కు కూడా అందుకే కలిగి ఉన్నావు. లేకపోతే నువ్వు చెప్పినా మేము వినడానికి అవకాశం ఎందుకు డోపు అంటే నువ్వు కొట్లాడినావు కాబట్టి, వాళ్ళ తరపున కొట్లాడినావు కాబట్టి బాధలేందో నీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు చేయబట్టి ఎక్కువ వినాలని కూడా నేను కూల్గా ఉంటున్నా అంతే.
అందుకే నేను ఏమంటున్నా అంటే మీకు ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లోగా చాలామంది ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యేటట్టు ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. దాంట్లో ప్రధానంగా ఇమీడియట్ తక్షణమే వేయడానికి అవకాశం ఉంది, మీకు అవసరం కూడా ఉంది. ఎందుకంటే మొన్న 11 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. ఏది మన నిరుద్యోగ మన గ్రామాలలో భూ సమస్యలకు సంబంధించి 11 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. మరి 11 లక్షల అప్లికేషన్ మీరు పరిష్కరించాలంటే కంపల్సరీ కావాలి. మీరేం తెలియజేస్తారంటే ఇప్పుడు చేయబోయే మీరు చేసే ఏంటంటే 5,000 మందిని ఆల్రెడీ ఉన్నోళ్ళ విఆర్ఓలు వీళ్ళకి జంప్ చేసిరు. వాళ్ళకి ఒక్కొక్కరు 2 గ్రామాలు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఆ 2 గ్రామాలు ఇమ్మటే తక్షణంగా ఇన్ఛార్జ్ ఇస్తే ఇవ్వండి. తక్షణమే ఇంకొక 15 రోజుల్లోగా, ఆగస్టు 15 రోజుల్లోగా మాకు జీపీఓ ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి తీరాల. ఇవ్వకపోతే ఆగస్టు 15 నాడు అవసరమైతే ఆమరణ నిరాహార మళ్ళోసారి మొదలు పెడతా. ఆగస్టు 15లోగా ఖచ్చితంగా జీపీఓ నోటిఫికేషన్ ఇవ్వండి. 3 సంవత్సరాలైంది ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి 3 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళు అవుతుంది. గత గవర్నమెంట్ ఇచ్చింది, మీరు ఫుల్ఫిల్ చేశారు, వాళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో డ్యూటీ ఎక్కి అయిపోయింది. 3 సంవత్సరాలు అవుతుంది కాబట్టి తక్షణమే ఎస్ఐ కానిస్టేబుల్ మళ్ళొక 15,000 ఉద్యోగాలతో, కేసీఆర్ మాకు నచ్చకపోయినా ఆయన గవర్నమెంట్లో 3 నోటిఫికేషన్ల ద్వారా 50,000 ఉద్యోగాలు ఇచ్చిండు. ఇది వాస్తవమా కదా? ఎస్. 50,000 ఉద్యోగాలకు పోలీసులే ఇచ్చారు. మీరు కనీసం 15,000 ఇవ్వకపోతే ఎట్లా మరి? ఖచ్చితంగా 15,000 ఉద్యోగాలతో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేయండి. ఇంకోటి ఏంటంటే
మళ్ళీ పోలీసులు ఎక్కువ పెరిగితే మీకే కష్టం. ఎందుకు
కానీ మాకు ఇబ్బంది ఏం లేదు, మాకు ఉద్యోగాలు వస్తే మీ పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భరిస్తాను. నాకు ఆల్రెడీ 18 కేసులు ఉన్నాయి, ఇంకో అయితే ఇంకో 18 అవుతాయి, అంతకంటే ఎక్కువ ఏం కావు.
మూడో విషయం ఏంటంటే డిఎస్సి. ఎక్కువ మంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అయ్యేది డిఎస్సి. మీరు ఏమన్నారంటే 20,000 25,000 మెగా డిఎస్సి ఇస్తామన్నారు. మీరు కలిపింది కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే కలిపారు. 5,000 పోని ఇంకొక 20,000 ఉద్యోగాలు మీరు ఇస్తున్న లెక్క ప్రకారమే 20,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి ఖచ్చితంగా ఇవ్వాలి. దాంతోపాటు ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో 3 రకాల ఉద్యోగాలు ఉన్నాయి. 3 రకాల ఉద్యోగాలు, దాంట్లో డిఎస్సి అంటున్నాం, గురుకులాలు అంటున్నాం, మోడల్ స్కూల్ అంటున్నాం. 3 కలిపితే దాదాపుగా 50,000 ఉద్యోగాలు అవుతాయి. ఉన్నాయి ఉద్యోగాలు లేవని కాదు, ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాలు మీరు టీచర్లు నింపితేనే కదా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వచ్చేది. యాడ స్కూల్లో ఏ గవర్నమెంట్ స్కూల్ మొత్తం నాశనం అవుతున్నాయి. చైతన్య నారాయణ రోజు పుట్టగొడుగులా పుట్టుకొస్తుంది.